ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు polavaram project వద్ద గోదావరి వరద పోటెత్తింది. జలాశయం వద్ద వరద ఉధృత క్రమేపీ పెరుగుతుంది. ప్రాజెక్ట్ స్పిల్ ఎగువ నీటి మట్టం ఇరవై తొమ్మిది మీటర్లు కాగా స్పిల్ వే దిగువ పంతొమ్మిది మీటర్లకు చేరింది. అదేవిధంగా ఎగువ కాఫర్ డ్యాం నీటి మట్టం ఇరవై తొమ్మిది మీటర్లు, దిగువ కాఫర్ డ్యాం నీటి మట్టం పద్దెనిమిది మీటర్లకు చేరింది. అయితే ఈ క్రమంలో మూడున్నర లక్షల క్యూసెక్ల జలాలను అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి వరదకు పోషమ్మ అమ్మవారి ఆలయం నీట మునిగింది. ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లాలోని దేవీపట్నం మండలంలో గోదావరి వరదతో ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎగువ ప్రాంతమైన భద్రాచలం, తెలంగాణ ప్రాంతం నుండి వరద గోదావరి ఉధృతంగా రావడంతో గోదావరి ప్రవాహం అధికంగా కొనసాగుతుంది. polavaram project గేట్లు ఎత్తివేసినప్పటికీ గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. మండలంలోని పోషమ్మ గండి వద్ద గోదావరి ఉధృతంగా వచ్చి పోషమ్మ ఆలయంలోకి వరద నీరు ప్రవేశించింది. ఆలయం వెలుపల ఉన్న పలు దుకాణాలు, వ్యాపార సంస్థలు నీట మునిగాయి. గోదావరి వరద రావడంతో దేవీపట్నం నుండి పాపికొండలు, పేరం పేరంటాలపల్లి విహారయాత్రలకు వెళ్లే బోట్లు, లాంచ్ల రాకలపో రాకపోకలకు అధికారులు నిలిపివేశారు. ప్రస్తుతం గోదావరి ఉధృతంగా ఉందని, గోదావరి ప్రవాహం తగ్గిన తర్వాత మాత్రమే గోదావరిలో విహారయాత్రలకు అనుమాన అనుమతిస్తామని, అంతేకాకుండా పోషమ్మ ఆలయానికి వచ్చే యాత్రికులు కూడా గోదావరి వరద ఉధృతత తగ్గిన తర్వాత మాత్రమే రావాలని అధికారులు చెప్తున్నారు. ఏలూరు జిల్లా కుక్కునూరు వేలూరు వేలూరుపాడులో కురిసిన వర్షానికి వాగులు వంకలు పొంగాయి. కుక్కునూరు మండలంలో పలు రహదారులపై రాకపోకలు నిలిచిపోయాయి. గుండేటి వాగు ఉధృతకి వంతెన అప్రోచ్ కొట్టుకుపోయింది. దిగువ గ్రామాలతో పాటు వేలేరుపాడు మండలానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you Shivani. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం కొంగువారిగూడెం వద్ద ఉన్న కరాటం రామకృష్ణ రామ రామకృష్ణమూర్తి ఎర్ర కాలువ జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తిందని చెప్పవచ్చు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు జలాశయానికి వరద నీరు రావడంతో ఈ రోజు అధికారులు నాలుగు గేట్లు ఎత్తివేసి దిగువనకు నీటిని విడుదల చేశారు. అలాగే తూర్పు గోదావరి జిల్లా అయిన నల్లజర్ల మండలం అనంతపల్లి, తాడేపల్లిగూడెం, పోతవరం, నల్లజర్ల, సింగరాజుపాలెం, తెలికిచెర్ల, అప్పారావుపేట, మారంపల్లి, నందమూరు అంటే ఈ ఎర్రకాలువకు సంబంధించి ఇవన్నీ గ్రామాలు కూడా వరద ముంపుకు ఎక్కువగా గురవుతూ ఉంటాయి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ, ఒరిగేడు, కోమర్రు మీదుగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలమ అంటే భీమవరం దగ్గరలో ఉన్న యలమదూరు డ్రైన్ లో ఈ ఎర్రకాలువ వాటర్ అంతా కూడా అక్కడ కలవడం జరుగుతుంది. ఈ ఎర్రకాలువకు సంబంధించి ఎర్రకాలువకు సంబంధించి ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లాలో మున్యం గ్రామంలో దిగ్బంధంగా ఉన్నారని చెప్పవచ్చు. సుమారు అంటే ఇరవై ఏజెన్సీ గ్రామాల సుమారు ఏలూరులో ఇరవై ఏజెన్సీ గ్రామాల్లో రాకపోకలు అయితే నిలిచిపోయాయి. అక్కడ పొంగుతున్న వాగులు అంటే అలివేరు వాగు, జల్లేరు, బైనేరు వాగు, అశ్వారావుపేట, పడమటి వాగులు అంటే ఈ నాలుగు ఐదు వాగులు కూడా ఎక్కువ పొంగడంతో పోలవరం ప్రాజెక్టుకు గోదావరి నీటి మట్టం ఎక్కువగా పెరుగుతుందని చెప్పవచ్చు. అయినా ఈ ఈ రోజు అయితే మొత్తం ఏలూరు జిల్లాకు సంబంధించి ఎవరైతే కలెక్టరు అలాగే ఎస్పీ కూడా పెద్ద వరద ముంపు గ్రామాలకు గురైన ఏలూరుపాడు మండలంలో అల్లూరి నగరవాసులను పరామర్శించడం జరిగింది. అక్కడ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరదకు సహాయ సహాయ కేంద్రాలకు తీసి తరలించాలని చెప్పి ఆదేశించారు. జిల్లా కలెక్టర్ భోజన వసతి సదుపాయాలు కూడా కల్పించడానికి అధికారులు కలెక్టర్ ఆదేశించారని చెప్పవచ్చు శివాని.
Right, thanks for the update Satish.